హాయ్ అండి అందరం, ఇంకా పైకి అయితే వచ్చేసాము. దీని గురించి అయితే మీకు అన్నీ చెబుతాను.
అయ్యింది ఏంది?
దీపారావు కాక ఈ పైన మేము ఈ షెడ్ వేయడానికి కారణం మీకు తెలుసు కదా, కోళ్ళు అని పెంచడం అనమాట. వాటికి అంటే మామూలుగా దానా కూడా ఇట్లా కట్టేసి పెడుతున్నాము. ఇంకా నైట్ అయితే నైట్ అయితే మాత్రం ఖచ్చితంగా అన్నీ ఏడే ఉంటాయి. మీకు చూపించాను అన్నీ, మా తెల్లపిల్లలే. మళ్ళీ ఈవినింగ్ ఒక టైం ఒకసారి వచ్చినప్పుడు నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇంక ఇవి అనేది మేము ఎందుకు తెచ్చుకున్నామంటే, నాకు అంటే నాటుకోళ్ళు నాటుకోడి అంటే అది ఎంత అనేది మీకు తెలిసే ఉండిద్ది, ప్రైస్ చెప్పే పని లేదనమాట. ఒక్కోటి మూడు వేలు అట్టా ఉంటా ఉండిద్ది అనమాట. మేము ఎప్పుడు ఒకసారి బాగా రెండు కొనుక్కొచ్చాడు మా నాట్లు అప్పుడు పోయిన సంవత్సరం. వాటిలో పిల్లలు మాకు తెలియక అంటే మామూలుగా కొంచెం అప్పుడు అమ్మవారి ఇంటికి ఉన్నప్పుడు ఒకసారి అమ్మిండు.
రే
ఇది రెండోసారి కాబట్టి ఇంక రెండోసారి పిల్లలు లేపిందండి మళ్ళీ.
వాడు వచ్చాడు
ఎవరు ఏ డ్యామ్ మీదకి ఎవరు ఈ అబ్బాయి డ్యామ్ మీద కొద్ది కింద తీసి పడతారు.
సుశాంత్ వాడు.
అయితే ఫస్ట్ టైం అమ్మిండు, రెండో టైం అమ్మిండు, ఇది మూడోసారి అనమాట. కుప్ప రోజు మళ్ళీ పిల్లల్ని లేపుతా ఉంది. ఫస్ట్ టైంది ఎందుకు అమ్మిండు అంటే ఏదో జస్ట్ మామూలుగా అమ్మాడు తెలియక. రెండో టైం ఏమో ఉంచాడు, మళ్ళీ మూడోసారి బొదిగింది. ఇలా పిల్లలకు పిల్లలు మేము దాచి పెట్టుకొని మామూలుగా ఒక ఒక రోజున బాగా చెప్పాడు కదా, ఒక డ్రీమ్ ఉందని చెప్పేసి, ఆ డ్రీమ్కి అన్నీ ఉపయోగపడతాయి అని.
మేము పోతున్నాలే, మమ్మ పిలుస్తున్నాను. మేము మామిడికాయలు వేసుకోవాలి.
ఒక ముక్క తీసుకెళ్ళి సగం ఉంచు, షాక్ ఉంది, అదే దాంట్లోనే సగం తీసుకుపోయి సగం ఉంచు.
ఏమో
అయితే ఇంకా ఆ డ్రీమ్కి ఇయ్యానమాట సగం ఇన్వెస్ట్మెంట్. మేము ఒక మూడు వేలు ఎంతో పెట్టాం వాటికి. మేము మూడు వేలు పెట్టి కొన్నాడు. ఒకటేమో రోగం వచ్చి చచ్చిపోయింది, అదే డేగని చూపిస్తాం కదా, వాళ్ళ అమ్మ చనిపోయింది రోగం వచ్చేసి. ఇదంతా వచ్చేసి ఇది ఇక్కడ అంటే ఇది ఇక్కడ కర్రల మీద నుంచుంటాయి మా కోళ్ళన్నీ, కొన్ని పైన నుంచుంటాయి కర్రలు కొంచెం వీటి మీద నుంచుంటే వెనక్కి ఇటు పైన మేము సెట్ చేసేసామండి పాక అదంతా సెట్ చేసిన గాలికి వానకి ఇది కుంగిపోయింది పట్ట అనేది. జమ్ము కప్పాలి పైన, ఇంకా జమ్ము కప్పే టైం వస్తే ఈ పైన అంతా జమ్ము కప్పేసేయాలి.
ఇట్రా.
ఇంకా ఈ జమ్ము కప్పడానికి చాలా టైం ఉంది. మొన్న రెండు మోపులు కోసలేక బాగా కలుపు వచ్చేసిందండి. ఈ జమ్ము అనేది కూడా మాకు ఇది చాలా కష్టంగా ఉంది. మా తాత వాళ్ళ ఇంటికాడ జమ్ము ఉంది, పేకో చేయాలా. తక్కువ మూడు వేలు పెడితే మాకు ఇప్పుడు దగ్గర దగ్గర చ అంటే పదకొండు కోడి పిల్లలు, అంటే దాంట్లో రెండు అమ్మేసాము. చిన్న చిన్న పిల్లలప్పుడు ఒకటి వెయ్యి రూపాయలకి అమ్మినాం. ఇప్పుడు పదకొండు పిల్లలు, మళ్ళీ ఒక తల్లి, రెండు పొదిగిన గుడ్లు, మళ్ళీ అంటే సంథింగ్ సంథింగ్ చాలానే ఇన్వెస్ట్మెంట్ ఉందన్నమాట. అంటే నేను ఇంటికాడే, అంటే కుక్కలు అవి పట్టుకోవచ్చు, ఇంటికాడే ఉంటున్నా కాబట్టి వీటిని చూసుకుంటూ వీటిని అంటే వీటికి రెండు రోజులకు ఒకసారి అయినా మూడు రోజులకు ఒకసారి అయినా క్లీన్ చేసుకుంటూ ఉండాలంటే ఊడుస్తూ ఉండాలన్నమాట. నేనైతే ముందు ఈ పట్టలు అయితే అన్నీ తీసేయాలా.
ఏ దీపిక,
ఇదండి
మీడియా.
ఏ ఇటారా.
దీప పట్టుకో, దీప పట్టుకో. ఇంటికాడ ఉండి మనం ఏం చేసేది లేదు కాబట్టి చిన్నగా ఇదో చూసుకుంటే బాగుంది.
తాగరా తాగరు.
పట్టుకో.
ఇది పట్టుకో, పట్టుకో
రాసి
పడతా. ఈ కోళ్ళ కోసం అనేసి పడతా.
నేను ఎవడు తెస్తున్నాను అంత చక్కదానం.
పట్టుకో పట్టుకో, రెండు రెండు పట్టుకున్నాను. ఎట్ట గాలికి అదే లేచింది. తను ఎట్లా పో, బలం లేదా? సరే తను మరి వదిలు వదిలు. ఆ పట్టుకో ఇడితే అది నీ వెనక వెనక పట్టేస్తా.
ఏయ్
సగం ఉంచి వెళ్ళు. మరి మడతేసి నాకుండా మొత్తం
దిక్కా నీ
మడతేసి నాకుండా
భూమి
ఆపు. ఈ విధంగా ఉన్నాయని శుభ్రం పెట్టేసుకోవాలా. మొన్న వీడియో కోసం ఇవన్నీ తీసాము. ఇదంతా ఇదే
సాగరు
ఇదంతా ఇది పోసేయాల.
రీ సాగరు.
సరేనండి, ఇంకా మనమైతే మాత్రం ఇక సొంత ఊరు చేసేసుకోవాలి. మనం చేసే దాంట్లో మనకి ఎప్పుడు చేదర ఉండకూడదు అనమాట. ఎంత కష్టమైనా చేసుకుంటూ పోవాలా. నేనైతే మాత్రం ఇంకా ఇంటికాడ ఉంటూ ఖాళీగా ఉంటూ ఇంకా కుక్కలు వాటి ఏమి కాకుండా ఎప్పుడైతే అవి ఎప్పుడైతే ఇంటికి వస్తాయో అవి వచ్చేది పొద్దున్నే లేవంగానే మధ్యాహ్నం టప్పుడు అది నీళ్ళకి వస్తే ఇంకా అయినా సాయంత్రం అనమాట వేసేది. మిగతా టైం అంతా మాత్రం వచ్చేసి బయటే తింటాయండి మేత అనేది. మనం వీటిని జాగ్రత్తగా చూసుకొని కాపాడగలిగితే చాలన్నమాట. నేనైతే మాత్రం వాటిని దగ్గరుండి చూసేసుకుంటాను. బాగా కూడా చెప్తూ ఉంటాడు జాగ్రత్త అని చెప్పేసి. అయినా కానీ మనం చూసుకునే దాంట్లో ఉండిద్ది అనమాట ఏదైనా కానీ. ఇంకా దీనికి పెట్టడానికి ఏదో బాగా పెద్ద డ్రీమే ఉంది. వాటికి రోజు ఇవి ఉపయోగపడతాయి మాకు. ఇంకా అంతే ఒక్కో దానికి మేము వీటికి దానానే ఆ కింట సద్దలు తెచ్చాడండి బావ అయితే. కింట వచ్చేసి మూడో నాలుగు వేలు అయినాయి అనమాట మాకు. కింట సద్దలు అయితే వీటికైతే తీసుకొచ్చేసాము. ఇంకా సద్దలు పెడితే మంచిదనమాట. మాకు ఇల్లు అయితే మాత్రం ఇలా చాలామంది పెంచుతున్నారు ఈ కోళ్ళని అయితే మాత్రం. ఇంక మేము కూడా ఇంటికాడ ఉంటూ ఖాళీ ఉండటం ఎందుకని చెప్పేసి ఈ చిన్న బిజినెస్ బిజినెస్ అని కాదండి, మామూలుగా ఇలా చిన్నగా పెంచుకుంటే మీకు చాలా మంచిదనమాట. ఇది ఊడటం కష్టం కదండి, రెండు మూడు రోజులకు ఒకసారి ఊడ్చినా కానీ సరిపోతూ ఉండిద్ది. నేనైతే ఈ విధంగానే చేస్తున్నాను. ఎత్తటానికి అయితే బాగా అయితే ఈజీగా నాకు అది పెట్టేశాడు అనమాట.
చీచా అని చేదరించుకుంటే మనకు రూపాయి రావన్నమాట. ఏదో ఒకటి ఒదిగితే కష్టపడి మనం అనుకున్నది సాధించాలనుకుంటే మనం ఏది చేసినా తప్పు లేదనమాట. ఇంకా అన్నీ చేసుకుంటూ పోవాలా. ఇంకా బావ అయితే నాకు ఒక ట్రిక్ చెప్పాడు అనమాట. అది మా ఇంకా రెండు కోళ్ళు బొదుగున్నాయి. ఈ విధంగా మా డ్రీమ్ అనేది చాలా బిగ్ అవ్వాలంటే మాత్రం మేము ఈ విధంగా చేసేసుకుంటున్నాము. ఇంకా అదంతా ఊడ్చాను కదండి, కాసేపుకి మా కోళ్ళన్నీ దానా కోసం వచ్చేసేసినాయి. మీరు చెప్తే నంబర్ కాదండి, చూసేయండి. ఇది వచ్చేసి మా డేగ్ గాడు అనమాట. మా ఇల్లు వదిలిపెట్టి అస్సలు పోడండి, అయితే మాత్రం పిల్లలను కూడా ఏం కానివ్వడు. ఇవి వచ్చేసి మా కోళ్ళు. ఇంకా అని పిలిచామంటే వాటి మా మాటకి మొత్తం వచ్చేస్తాయి అనమాట. చూసారా మేతకి ఎట్లా వచ్చేసినాయి. మనం లైన్గా అంటే ఇసిరేయకుండా వాటి ముందు ఈ విధంగా వేసామంటే దానా అనేది మొత్తం మేస్తూ ఉంటాయి. ఇంకా ఈ ఈ విధంగానే మనం వాటికి ఫీడ్ అంటే మామూలుగా దానా వేసుకుంటూ వాటిని చూసుకున్నామంటే మాత్రం అవి మనకి ఇంకా అలవాటు అయిపోతాయి అనమాట. ఇంకా మన నుంచి ఎటు పోవు. ఇంకా ఎంత వాన పడ్డా చీకటి ఎంత ఇచ్చినా గాలి వాన వచ్చినా కానీ అవి పైనే ఉంటాయి. ఇంకా కొన్ని అంటే మామూలుగా తడుస్తాయి కానీ మరీ అంతగా తడవని చెప్పేసి ఇంక ఇది పెట్టేసాము మేమైతే. చూసారు కదా, ఇది వచ్చేసి మా కుంటి పిల్ల. దీన్ని అసలు కలవనివ్వండి, అంటే ఇది కొంచెం వాటి మీద తక్కువ ఉంది కదా అంటే వెయిట్ అనేది, అందుకని అందువల్ల అనమాట. మన రీసెంట్గా వచ్చేసి ఒక తెల్ల పుంజు కూడా కొన్నాము. తెల్ల పుంజు తెల్ల పెట్ట అవి కూడా ఉన్నాయి. మనం కొనేటప్పుడు ఈ జాతీయ కాదా మంచిదా కాదా అని చూసి కొనుక్కుంటే మాత్రం మనకి చాలా అనమాట. మనం మూడేళ్ళు పెట్టి దానికి ఒక ఐదు వందలు దాన అయినా కానీ వాటి పిల్లలు పెద్ద అయ్యే కొద్దీ మాకు ఐదు పదేళ్ళు వస్తాయి అనమాట. దాని ద్వారా అటు చూసి పెంచుకున్నా కానీ సరిపోతాయండి. ఇది మా డోగ్గడ అయితే నేను తోలుతానేమో అని చెప్పేసి ఇంకా ఆడ నుంచి వచ్చి దీంట్లో మేస్తున్నాడు పిల్లలకని అయితే. ఇంకా మనం ఎంత కోళ్ళని అంత బాగా చూసుకుంటాం, అవి మన చుట్టూ ఉంటాయండి, మూగజీవాలు కదా అవి. మనం చూసుకునే దాన్ని బట్టి మనం దాన వేసే దాన్ని బట్టి అవి మనకు ఉంటాయి అన్నమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ చేసేయండి. మామూలుగా ఎవరైనా ఇంటికాడ ఉండి మెల్ల ఉండి కూడా ఇంటికాడ ఆడవాళ్ళు ఖాళీగా ఉంటారు కదండి, మీరైతే ఈ విధంగా చేసేసుకోండి. మీకు లాభం అనేది మీకే తెలుస్తుంది అనమాట. కోళ్ళు వల్ల లాభం ఎంత నష్టం ఎంత అని చెప్పేసి మీకే తెలిసింది. ఫైనల్గా వచ్చేసి ఇయ్యనమాట మా కోళ్ళు. ఇంకా కింద రెండు ఉన్నాయి, రెండేమో పొదగేసాము గుడ్లు పెట్టినాయి అని చెప్పేసి. అవి లేపిన తర్వాత తర్వాత మీకు అనేది క్లారిటీగా చూపిస్తానమాట ఏ విధంగా ఉన్నాయి అని చెప్పేసి. బాగా వచ్చే టైం అయింది కాబట్టి ఇంక వంట అయితే స్టార్ట్ చేయాలా. ఇంకా చాలా పొద్దుపోయి వస్తాడు కదండి, ఇంకా ఆకలితో ఉంటాడేమో చేద్దాము. ఇంకా నేనైతే ఈ విధంగా ఇంటికాడ ఉండి వాటిని చూసుకుంటూ ఉంటాను. కుక్కలు రాకుండా వాటికి ఏదైనా అయినా కానీ మనం మందులు వేసుకుంటూ ఉండాలి. మందులు కూడా ఖర్చు ఏమి ఉండదు, గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఇస్తారు. కాకపోతే ఏదన్నా సీరియస్గా ఉందంటే మనం డాక్టర్ చూపిస్తే సరిపోద్ది వాటికి కూడా. ఇంకా మేము ఇట్లా జాగ్రత్తగా పెంచుకోవడం వల్ల మీకే లాభం తెలుస్తూ ఉంది. మేమైతే ఈ విధంగా రూపాయి రూపాయి మాకు ఎంత బాకీ రాని మామూలుగా ఇప్పుడు ఇంట్లో సిచ్యువేషన్ ప్రజెంట్ ఇప్పుడైతే మాత్రం మాకు రూపాయలు ఈఎంఐస్కు వాటికైనా కానీ బాగా పనికి వెళ్తా ఉన్నాను. నిన్నటి పెట్టే అంటే ఈరోజు పెట్టే ఇంకా పైసా లేకపోయినా కానీ వాటిని మేము అమ్మం. ఎంత కష్టంలో ఉన్నా కానీ దాన్ని ఒక్క పిల్లని కూడా మేము పోనిచ్చుకోమండి. మమ్మల్ని మూడేళ్ళు నాలుగేళ్ళు పెట్టి రెండు కొంటామన్నా కానీ మేము అమ్మట్లేదు ఆ తెల్ల పిల్లల్ని. అంటే మేము అంత జాగ్రత్తగా చూసుకుంటున్నాం. ఎంత ప్రజెంట్ సిచ్యువేషన్ మాది ఎలా అయినా ఉండి అలా ఉంచుకొని వాటిని పిల్లలు పిల్లలు చేసుకోవాలనేదే మా ఆశ అనమాట. అందుకని చెప్పేసి వాటిని దగ్గరుండి చూసుకుంటూ వాటికి ఏం అంటే నీ మధ్యాహ్నం వచ్చినప్పుడు నీళ్ళు పెట్టడం, వాటికి సద్దులు వేయటం ఆ విధంగా చేస్తా ఉన్నాను. అయితే మన దగ్గరకు భలేగా వస్తాయండి. మనం ఎంత మంచిగా వాటిని చేయకుండా చేస్తామంటే అంత మంచిగా మన దగ్గర అవి ఉంటాయి. మీరు కూడా నమ్మకపోతే ప్లేస్ ఖాళీ స్థలం ఉన్న వాళ్ళు, ఇంటికాడ ఉండేవాళ్ళు ఇలా ఒకటి మంచిది. మామూలుగా కోళ్ళు కొనే వాళ్ళ కాడికి వెళ్ళి నా జాతి కోడి అని రెండు తీసేసుకోండి ఒక పెట్ట పుంజు. వాటి వల్ల లాభం ఏంటో అమ్మకుండా వాటి పిల్ల అసలు వాటి పిల్లలనే కొంటారనమాట. మంచి పుంజు పెట్ట తీసుకుంటే దాని గురించి మేము చాలా వీడియోస్ చూసాము. బావ అయితే మాత్రం వాటితో ఒక డ్రీమ్ ఉంది, మనం ఒక కాడ సెటిల్ అవ్వాలి, మనకంటూ ఏ పని ఉండకూడదు, ఒకరి కింద పని చేయకూడదు, మనకు మనమే పని చేసుకుంటూ మనకు మనమే ఉంటే అదనేది చాలా సంతోషంగా ఉండిద్ది అని చెప్పాడు. అంతా మా చక్కని తల్లి కోసమే కదా, చక్కని తల్లి నీ కోసమే కదా కదా. అయితే ఈ మధ్య ఆడవట్లేదు చక్కని తల్లి కోసమే. అంతా ఈ అమ్మాయి నాకు పరదాల్లో హెల్ప్ చేసేసింది. ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. దీని ఇది మాత్రం మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ షేర్ చేయండి. దీనివల్ల ఎంతోమందికి ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే వీటి గురించి చెప్పాను కదా. పైన టెర్రస్ మీద ఖాళీ ఉన్న వాళ్ళు ఆ విధంగా కూడా వేసేసుకోవచ్చు, లేదంటే వాటికి మెస్ కట్టేసి చుట్టూ బొగండ పైనే పెంచుకోవచ్చు. మేము ముందు రోజులు అలా చేద్దామని ట్రై చేస్తూ ఉన్నాం, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి వాటిని కొంచెం జాగ్రత్తగా చూసేసుకోవాలన్నమాట. సరేనండి, మీకైతే కొంచెం తర్వాత చూపిస్తాను. ఇంకా వంట అయితే రెడీ చేయాలి, టైం అవుతా ఉంది. Bye bye.